సాధారణంగా పెళ్ళైన వారు ఆడవారైనా మగవారైనా ఆ పెళ్లి పెటాకులు కాకుండా ఇంకో పెళ్లి చేసుకుంటే వాళ్ళు బతుకు బజారుకెక్కడం అన్నది సాధారణంగా జరిగే విషయం. అయితే అక్కడో లేడీ ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఒకరికి తెలియకుండా ఒకరిని 50 పెళ్లిళ్ళు చేసేసుకుంది. ఒకరి తర్వాత ఒకరికి నెత్తిన టోపీ పెట్టి లక్షల్లో సొమ్ము కొట్టేసింది. గుట్టుగా సాగుతున్న దందా ఎలా రట్టయింది?
ఎంపీసీ బైపీసీ విద్యార్థులకి ఒక వరం సిఏ సిఎంఏ కోర్సులు. సిఏ సిఎంఏ చదివే విద్యార్థుల్లో 40% మంది ఎంపీసీ మరియు బైపీసీ విద్యార్థులే. Master minds.
ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ మహిళ పేరు సంధ్య. తమిళనాడు రాష్ట్రానికి చెందిన ఈమె ఎలా పెరిగిందో, ఎవరి దగ్గర పెరిగిందో తెలియదు కానీ పెరిగి పెద్దయ్యేసరికి ఓ పెద్ద కిలాడిలాగా మారిపోయింది. డబ్బు సంపాదించాలి, బాగా సంపాదించాలి అన్న ఆమె ఆలోచన మెదడులో ఓ వెరైటీ ఆలోచనకు బీజం వేసింది. ఆ క్రమంలో కొన్నేళ్ల కిందట ప్రేమ పేరుతో ఎవరికో వలవేసింది. ఎంచక్కా అతడిని పెళ్లాడేసింది. కొద్ది రోజులు కాపురం చేసేసింది. ఆ తర్వాత తన అసలు ప్లాన్ అమల్లోకి తెచ్చేసింది. ఆ భర్తను చక్కగా నమ్మించి ఓ మంచి రోజు చూసుకొని ఇంట్లో ఉండే నగలు సొమ్ము మూటగట్టేసుకొని ఆ ఇంటి నుంచి బయటపడిపోయింది. ఆ మొగుడికి కనపడనంత దూరంగా వెళ్ళిపోయింది. అది మొదలుకొని తాను అనాథనని, తనకెవరూ లేరని చెబుతూ ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఇంకొకరిని పెళ్లిళ్ళు చేసుకోవడం, కొద్ది రోజులు కాపురం చేయడం, ఓ ఫైన్ డే అక్కడ ఉన్నంత జవురుకొని బిచానా ఎత్తేయడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల తర్వాత అమాయక మొగుళ్ళు దొరకడం తగ్గిపోయింది. అందుకని చక్కగా మేకప్ వేసుకొని ఓ 4 యాంగిల్స్లో ఫోటోలు దిగి చక్కటి రూప లావణ్యాలు కలిగిన తమిళ సంప్రదాయానికి అద్దం పట్టేలా జీవించే నాకు ఉద్యోగం చేసేవాడు లేదంటే వ్యాపారం చేసే వ్యక్తి వరుడుగా కావాలను అంటూ డేట్ the Tamil వే అనే ఓ మ్యాట్రిమోనీ వెబ్సైట్లో తన బయోడేటా పెట్టేసింది. ఆమె ట్రిక్ చక్కగా ఫలించింది. ఆమె ఇచ్చిన ఫోన్ నెంబర్లకు పెద్ద సంఖ్యలో కాల్స్ వచ్చాయి. ఆ నెంబర్లన్నీ ఓ బుక్లో రాసేసుకుంది. ఒక్కో నెంబర్కు ఫోన్ చేయడం, మీ ప్రొఫైల్ నాకు సూట్ అవుతోంది, పెళ్లికి నేను రెడీ, అయితే నాకు రావాల్సిన ఆస్తుల విషయం తేల్చుకునేందుకు కాస్తంత సమయం పడుతుంది, మీకు ఫోన్ చేస్తా, ఒకచోట మీట్ అవుదాం, అన్ని వివరాలు మాట్లాడుకొని ఇద్దరం పెళ్లితో ఒకటవుదాం అంటూ వారిని బుట్టలో వేసేసింది. ఆ క్రమంలో వరుసగా పెళ్లిళ్ళు చేసుకోవడం, ఓ 10 రోజులు కాపురం చేయడం, డబ్బు నగలు తీసుకొని చెక్కేయడం దిగ్విజయంగా కొనసాగించింది. ఈ కళ్యాణ యజ్ఞంలో ఈమె మాటల వలలో మామూలు వాళ్లే కాదు, తమిళనాడులోని పలు ప్రాంతాలకు చెందిన ఓ డిఎస్పీ స్థాయి అధికారి, ఇద్దరు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్లు, ఓ సీనియర్ బ్యాంకు ఉద్యోగి, వీరితో పాటు పదుల సంఖ్యలో మగాళ్ళు పడిపోయారు. నెత్తిన టోపీ పెట్టించుకొని బయటకు చెబితే పరువు పోతుందన్న బాధతో కేసులు కూడా పెట్టకుండా మిన్నకుండిపోయారు. ఈ పరిస్థితే ఈ సంధ్యమ్మ పాలిట వరమైంది. తరచూ ఫోన్ నెంబర్లు మార్చేయడం, వెబ్సైట్లో ఆ నెంబర్లు అప్లోడ్ చేయడం, ఇంటి పేరు మార్చేయడం, కాస్తంత మేకప్ చేంజ్ చేసుకొని కొత్త ప్రొఫైల్ పెట్టేయడం చాలా చాకచక్యంగా కొనసాగింది. ఈ క్రమంలో 49 పెళ్లిళ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. కోట్ల రూపాయల నగలు, నగదు చేజిక్కించుకుంది. 50వ పెళ్లికి రెడీ అయ్యింది. ఈ నేపథ్యంలో తమిళనాడు తిరువూరుకు చెందిన ఓ 35 ఏళ్ల యువకుడు వెబ్సైట్లో మేడం గారి ప్రొఫైల్ చూసి మనసు పారేసుకున్నాడు. అడగడంతోనే అమ్మాయి ఓకే చెప్పేసింది. ఇద్దరికి ఓ గుళ్ళో పెళ్ళైపోయింది. పెళ్ళై ఓ 3 నెలలు గడిచాయి. అనుకోకుండా సంధ్య ఆధార్ కార్డు ఓ రోజు ఆ యువకుడి కంటపడింది. దాంట్లో భర్త పేరు తనది కాకుండా వేరేది ఉండడం చూసి తనకి అనుమానం వచ్చింది. అందుకు ఆమె చెప్పిన సమాధానం సందేహం రేకెత్తించింది. నిజం చెప్పు, నాతో నీకు ఇది మొదటి పెళ్ళేనా అంటూ నిలదీశాడు. దీంతో సంధ్య ప్లేటు ఫిరాయించింది. ఇలాంటి ప్రశ్నలు వేస్తే మర్డర్ చేయిస్తా అంటూ వార్నింగ్ ఇచ్చింది. అందరిలా సర్దుకొని పోయేందుకు ఇష్టపడని ఆ కుర్రాడు నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. రిపోర్ట్ ఇచ్చాడు. సంధ్యను స్టేషన్కు తీసుకువచ్చారు. తమ స్టైల్లో విచారించేసరికి కొన్నేళ్లుగా తాను చేసుకున్న పెళ్లిళ్ళు, చేసిన మోసాలు పూసగుచ్చినట్లు చెప్పేసింది. అరెస్ట్ అయిపోయింది. మామూలుగా అయితే ఓ 5-6 పెళ్లిళ్ల తర్వాత ఎవరికైనా చిక్కిపోతారు. 50 పెళ్లిళ్ళు చేసుకొని అందులోని పోలీసు ఉన్నతాధికారులు కూడా మోసం చేసి సంధ్య ఇప్పటిదాకా ఎలా మెయింటైన్ చేసిందన్నది పోలీసులకు కూడా ఓ పెద్ద చిక్కుముడి అయింది. ఆ టెక్నిక్ ఏమిటన్నది తెలుసుకునే పనిలో పడ్డారు తమిళనాడు పోలీసులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.